ఏ ఎప్పుడు వస్తుంది ధర?
ఇప్పుడే కొంచెంసేపులా వచ్చి కాసి కాదు ఊర్లో ఎట్టట విశేషాలు?
ఏం విశేషాలు పోయి అంత కింద పోయినా సార్ అంటే ఐదు ఎకరాలు నా చేను కడిగి చేసింటి బాబా అంటే పంట దుడ్లు ఫుల్ వచ్చాయి. ఇంకా మిరపకాయకి ఈసారి ఎన్నగా రెండు పేద యాభై ఎకరాలు గుత్త చేసిన దుడ్లు లేవు ఏం లేవు చేతన. నువ్వు సిటీలో జాబ్ చేస్తున్నావు కదా, దుడ్లు అని ద్వారా ఏం జాబ్ చేస్తావు?
తో తో ఎంత పని చేస్తావు మామ ఊకను నాలకడ జాబ్ చేసేవావు నువ్వు ఒక సంవత్సరానికి నాలుగైదు లక్షలు సంపాదిస్తుంటివి.
అంత పెద్ద జాబ్ ఏం జాబ్ ద్వారా ఏమో మా అన్న తలపో ఏమో మా వాడిని పంపిస్తా. చదువుకున్న పిల్లలకైతేనే కదా అంత డబ్బులు వచ్చేది.
ఏ దానికి చదివి ఏం అవసరం లేదు మామ, నువ్వు చేయొచ్చు ఆ జాబు.
ఏ చదువు లేకుండా ఏం జాబ్ ద్వారా ఇంతకీ?
ఏ గది ఉంది కదా అమ్మమ్మ నీకు, బస్ స్టాండ్ లా బాత్రూమ్ల కాడ బయట కూసుకొని దుడ్లు తీసుకున్నారా గది? బస్ స్టాండ్ లా బాత్రూమ్ల కాడ బయట కూసుకొని దుడ్లు తీసుకున్నారా గది?
కాదులే గాడిది, బాత్రూమ్లో అక్కడ డబ్బులు తీసుకుంటే కనపడుతుంది నా మగ నీకు.